Hi hello, welcome to GRTV. Tummala Nageswararao అసలు మనిషేనా? మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు అసలు మానవత్వం ఉందా? కోల్పోయిన తన భర్తను గుర్తు చేసుకుంటూ మాగంటి సునీత గారు బాధతో కన్నీళ్లు పెట్టుకుంటే డ్రామా యాక్షన్ అంటారా? కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఓటు వేస్తే అదే సామాజిక వర్గం నుంచి తుమ్మల నాగేశ్వరరావు మంత్రి అయ్యారు. అదే సామాజిక వర్గం ఎమ్మెల్యే చనిపోతే ఉప ఎన్నిక వచ్చింది. మాగంటి సునీత బిడ్డలు కొడుకు ప్రచారం చేస్తే యాక్షన్ ఎట్లా అవుతుంది? తుమ్మల నాగేశ్వరరావు వెంటనే మాగంటి సునీతకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అలాగే పొన్నం ప్రభాకర్ కూడా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు బీఆర్ఎస్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్.
మొన్ననే భర్తను కోల్పోయినటువంటి ఆమె తన భర్తను గుర్తు చేసుకుంటూ బాధతో కన్నీళ్లు తెచ్చుకుంటే అది నువ్వు డ్రామా అంటావా? అది యాక్షన్ అంటావా? అసలు నువ్వు మంత్రి ఎట్లయినావు? ఆ కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఓట్లేస్తేనే మంత్రి అయినావు. ఇప్పుడు మంత్రి ఎట్లయినావు? ఆ సామాజిక వర్గ కోటలే మంత్రి అయినావు. ఖమ్మం జిల్లాలో ఖమ్మం సామాజిక వర్గం వాళ్ళు మా జాతి గురించి కొట్లాడతాడు, మా వాళ్ళకు ఆపదలు చాదుకుంటాడని చెప్పి మీకు ఆ స్థానం వచ్చింది. మరి మీ సామాజిక వర్గంలో ఒక యువకుడు చనిపోయి బై ఎలక్షన్ వచ్చింది. అది ఎక్కడన్నా కాదు, చనిపోయిన సందర్భంగా వచ్చినటువంటి బై ఎలక్షన్ లో ఆ సందర్భంగా అయినటువంటి మీటింగ్, పక్కల కొడుకుంది, కూతురుంది. కాలికి దెబ్బ తగిలిన ఒక కూతురు కుంటుకుంటూ కుంటుకుంటూ మా నాన్న ఆశయాలని మధ్యలో అయిపోయొద్దు, మా అమ్మ ఆశయాలను నెరవేరుస్తుందని చెప్పి ఒక బిడ్డ తిరుగుతుంది. కుడి పక్క కొడుకు, ఒక పక్క బిడ్డ తల్లిని ఓదారుస్తుంటే ఆ ఓదార్చే ఏడుపుని నువ్వు యాక్షన్ అంటే ఆమె చనిపోయినప్పుడు ఎంత బాధపడ్డదో ఇలా నీవు అంటే ఆమెకు అంతకన్నా బాధతో కుమిలి కుమిలిపోతా ఉంది. అయ్యో నా భర్త చనిపోయి నేను బాధపడితే నా ఏడుపును కూడా యాక్షన్ అంటున్నారు వీళ్ళు, అది ఎవరో కాదు మా కులపోలే అంటున్నారు అని చెప్పి పుంజిపోతా ఉంది ఆమె. వెంటనే క్షమాపణలు చెప్పాలి. పొన్నం ప్రభాకర్ గారు కూడా నేను అడుగుతా ఉన్నా, దయచేసి అలాంటి చనిపోయినటువంటి మీ పట్ల కూడా చాలా మంది ఉన్నారు అట్లా బై ఎలక్షన్స్ వచ్చినాయి అట్లా జనంలో వచ్చినప్పుడు మొన్ననే చనిపోయిన భర్త గుర్తొచ్చి ఏడుస్తారు. ఏడ్చింది ఓట్ల గురించా? పక్కల మేయర్ గారు కూడా ఉన్నారు, వారు మాట్లాడేటప్పుడు మరి మేయర్ గారు కూడా ఆమె మా బీఆర్ఎస్ పార్టీ నుంచే గెలిచింది, మా నాయకుడే మేయర్ చేశారు. మరి దయచేసి ఆమె ఒక ఆడబిడ్డగా స్పందించాలి. నీకు ధైర్యం ఉంది, ఇమ్మీడియట్గా ఆపాల్సి ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావా అని చెప్పి. పదవులు ఉంటే పోతాయి, పెద్ద లెక్క కాదు. రాజకీయాలు పదవులు ఎప్పుడు చేస్తాయి ఎవరికి కూడా కాదు. ఒక ఆడపిల్లను అంత అవమానపరిచే రీతిలో ఆమె ఏడుపును కూడా వేలాది మంది సమక్షంలో వాళ్ళందరూ చాలా మంది ఏడ్చిండ్రు, గోపెన్న అమర్ హై అని. ఒక ఆడబిడ్డను అవమానిస్తుంటే వెంటనే మైక్ ఆపేసింది టీవీ. ఏం మాట్లాడుతున్నావా, ఏం రాజకీయం ఇది, అట్లా మాట్లాడొద్దు అని వారించాల్సింది. కానీ ఇప్పుడైనా స్పందించాలి. రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు, చనిపోయిన సందర్భం దేశవ్యాప్తంగా కూడా చనిపోయినటువంటి బాడీని ఫోటోలు వేసి కూడా మరి దేశవ్యాప్తంగా కూడా ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఆ రోజు అందరం కూడా రాజీవ్ గాంధీ గారు అనవసరంగా చంపారు పాపం అని చెప్పి అందరం కూడా బాధపడ్డాం. కానీ ఏనాడు కూడా దాని రాజకీయం గురించి ఉపయోగపడుతుంది అనుకోలే. ఒక మంచి యువకుడిని కోల్పోయింది ఈ దేశం అని చెప్పి పార్టీలకు అతీతంగా బాధపడ్డారు. కనీసం ఆడపిల్లని చూసి కూడా మీకు కనికరం రాలేదంటే, తుమ్మల గారు అవమానపరిచిందంటే చాలా బాధాకరం, దురదృష్టకరం ఇది. దయచేసి వెంటనే క్షమాపణలు చెప్పాలి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.